How are you? అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి చిన్న షాపింగ్ అయితే వెళ్తున్నానండి. అది కూడా డీమార్ట్కి వెళ్తున్నాను. షాపింగ్ కాదు, ఇంట్లో సరుకులన్నీ అయిపోయాయండి. అందుకని తీసుకురావడానికి అయితే వెళ్తున్నాను. నేను ఏమేమి తీసుకున్నానో కూడా మీకు చూపిస్తాను. ముందైతే మన ఛానల్ని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. హాయ్ అండి, ఇగోండి ఈ రెండు సంచులు అయితే తీసుకొని వచ్చానండి. ఇందులో ఏమేమి తెచ్చానో చూపిస్తాను. ముందైతే బిస్కెట్ ప్యాకెట్ అండి, ఇద్దరు తీసుకొని వచ్చాను 1 కిలో. ఇవైతే లిక్విడ్స్, విమ్ లిక్విడ్స్ తెచ్చాను. ఇది పీచు, ఇవి ఫ్రెషనర్స్ అండి, వాష్రూమ్ ఫ్రెషనర్స్. ఇవి రాజ్మా తెచ్చాను. రాజ్మా అంటే మా పిల్లలకి చాలా ఇష్టము. ఇది జీలకర్ర, ఇది ప్యూర్ హెల్తీ సాల్ట్ అండి. చాక్లెట్స్ పిల్లల కోసం. ఈ గరం మసాలా ఇంట్లో చేస్తాను, ఎప్పుడైనా అవసరమైనప్పుడు వాడచ్చులని తీసుకొని వచ్చాను. ఈ సోపు, ఇది కందిపప్పు. ఇంతకుముందు మేము ఇంటి దగ్గర నుంచి కందిపప్పు తెచ్చేవాళ్ళమండి. కాకపోతే ఏంటంటే అది అయిపోయింది, అందుకనేసి ఇంకా కందిపప్పు తీసుకున్నాను. వచ్చేసి పిల్లలకి స్నాక్స్గా పాప్కార్న్ తెచ్చాను. ఇది రసం పౌడరు, ఇది ఫిష్ మసాలా. ఫ్రైలకు మాత్రమే ఉపయోగిస్తానండి, పులుసులకు ఉపయోగించను నేను. ఇది వచ్చేసి మల్టీగ్రెయిన్ పప్పు అండి. పప్పు ఇవి పెసలు, మినుములు అన్నీ ఉంటాయి ఇందులో. నానబెట్టేసుకొని తినచ్చు, లేదంటే మొలక కట్టుకొని అయినా తినచ్చు ఇవి. అందుకని తీసుకొని వచ్చాము. ఇవి పుట్నాలు. ఇది వచ్చేసి బిస్కెట్ ప్యాకెట్ పిల్లల కోసం. ఇది చింతపండు బాగుందండి, అందుకని తీసుకొని వచ్చాను. ఇది వచ్చేసి ఇంగ ఆచి, ఇది పికెలు, మ్యాంగో పికెలు. ఇంట్లోనే పెడతాం కదండి, అయిపోయింది మాది, మా అక్క పంపించింది. అందుకని ఒకటి చిన్నది తీసుకున్నాను, ఎప్పుడైనా అవసరానికి ఉపయోగపడతాయి. ఇది ఎండుమిర్చి. ఇది వచ్చేసి బిర్యానీ మసాలా, నేను ఆల్రెడీ ఇంట్లో తయారు చేశాను. ఇవి కూడా చాక్లెట్స్, టూత్ పేస్ట్.
ఇవి పచ్చెనగపప్పు, మ్యాగీ ప్యాకెట్లు అయితే తీసుకొని వచ్చాను. ఎప్పుడైనా పిల్లల కోసం ఎరేజర్లు, ఆవాలు, ఇంక ఇంట్లో అన్నీ తెలుసు కదండి మీకు. ఇది ఎరేజర్లు, షార్ప్నర్స్ అయితే తీసుకొని వచ్చాను. ఫ్యాబ్ లిక్విడ్ తీసుకొని వచ్చానండి, బాగుందని అన్నారు మా ఫ్రెండ్స్, చూద్దామనేసి ఫ్యాబ్ అయితే తీసుకొని వచ్చాను. ఇది బాగా ఇష్టంగా తింటారు మా పిల్లలు, అందుకని ఒక ప్యాకెట్ తీసుకొని వచ్చాను. ఇంట్లో చేయడానికి మనకి టైం పడుతుంది కదా, బాగుంటాయి, ఒకసారి ట్రై చేద్దామని తీసుకొని వచ్చాను. ఇవి వచ్చేసి అగరబత్తులు, సిజర్స్ ఇంట్లో తెగట్లేదు. ఇది కూడా చికెన్ మసాలా, అప్పడాలు అంటే చిన్నవి అప్పడాలు తీసుకొని వచ్చాను. ఇది రవ్వ, ఇడ్లీ రవ్వ, ఉప్మా రవ్వ, పప్పు, పల్లీలు, సబ్జా గింజలు, బెల్లము, బాస్మతి రైస్ విడిగా తెచ్చాను. బాస్మతి రైస్ అయితే 2 కిలోలు తెచ్చాను. ఇది ఒక ప్లేట్ తెచ్చానండి, బాగుందనేసి, సర్వింగ్కి బాగుంటుంది కదా అనేసి, వీడియోలకి బాగుంటుంది కదా, చట్నీ కానీ సాసెస్ కానీ ఒక దాంట్లో వేసుకోవచ్చని ఇది తెచ్చాను. ఇదైతే 49 రూపీస్ పడింది. చాకోస్ ఇవి వచ్చేసి ఏదో సన్ పెప్పర్స్ అని పొటాటోవి బిస్కెట్ టైప్లో ఉంటాయండి, బాగుంటాయి, పిల్లలు బాగా తింటారని తీసుకొని వచ్చాను. నూనె, ఇన్ని సరుకులు అయితే తీసుకొని వచ్చాను, నిండిపోయింది కావాలి. ఇప్పుడు నాకు ఎంత బిల్ అయిందో మీరు గెస్ట్ చేసి చెప్పండి, నేను కామెంట్లో పెడతాను. అందరికీ మన వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. See you again. Bye అండి, బాయ్.